మనోజ్ కుమార్ అండి, ఇక్కడే విజయవాడ సెంట్రల్.
మనోజ్. ఎక్కడ విజయవాడ. ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది? ఏం చెప్తారు అసలు?
అసలు ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది అని చెప్పనని సమాధానం చెప్పడానికి కూడా సిగ్గుపడుతున్నారు ఆంధ్ర ప్రజలందరూ కూడా ప్రస్తుతానికి.
ఎందుకని బ్రదర్?
ఎందుకు అంటే అసలు ఏ ఈ ప్రభుత్వం ఏం చేసిందని చెప్పనని, ప్రభుత్వం ఎలా ఉందని చెప్పని చెప్పాలి మేము. ఒకళ్ళకి మంచి చేస్తే మంచి చేశారు అని చెప్పని చెప్తాం, చెడు చేస్తే చెడు చేశారు అని చెప్పని చెప్తాం. కానీ ఈ ప్రభుత్వంలో ఎక్కువ చేసింది చెడే, చెడు చెప్పాల్సి వస్తుంది. ఆ చెడు చెప్పడానికి కూడా సిగ్గుపడి అసలు ఏం చెప్పలేక పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలందరూ కూడా.
మరి గెలిపించుకున్నారు కదా బ్రదర్.
గెలిపించుకున్నారు అంటే అది ఓట్లు వేసిన వాళ్ళు ఇప్పుడు గెలిపించుకున్నాము అని చెప్పనని ఎంతో బాధపడుతున్న స్థితికి వచ్చారు కూడా ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా. ఇంకొక అవకాశం ఇస్తే కనుక పక్క రాష్ట్రానికి పారిపోవడానికి ఎన్నో టికెట్లు కూడా రెడీగా ఉన్నాయి ఇక్కడ.
అంటే ఈరోజు డబ్బులు ఇస్తున్నాను అంటున్నాడు కదా! బటన్ నొక్కి ఇస్తాను డబ్బులు అని చెప్తున్నాడు ఆయన. ఏం చెప్తారు మరి దాన్ని?
ఏమిస్తున్నాడు? బటన్లు నొక్కేసి వెయ్యి రూపాయలు ఇస్తే పదివేలు ఆడి చేతితో తీసుకుంటున్నాడు రైట్ హ్యాండ్తో, లెఫ్ట్ హ్యాండ్లో వెయ్యి రూపాయలు పెడుతున్నాడు చేతిలో. ఇంకే రకంగా ఇస్తున్నాడు? ప్రజల దగ్గర నుంచి అది ఆయన తీసుకుంటున్నట్టు వస్తుందా, ఆయనకి ప్రజలు ఇస్తున్నట్టు వస్తుందా?
అదే.
సమాధానం చెప్పాలి మరి దానికి కూడా.
అదే. అంటే ఈరోజు అంటే ఇలాంటి పథకాలు ఎవరు ఇవ్వలేదు గతంలో అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. దానికి ఏమంటారు?
నిజంగా ఇలాంటి దరిద్రమైన పథకాలు మాత్రం ఎవడు గతంలో ఇవ్వలేదు. ఇచ్చే మంచి పథకాలు ఇచ్చారు, అది ప్రజలకి ఒక యాభై శాతం అరవై శాతం అందినా కూడా ప్రజలకు అందాయి అని చెప్పని అట్లీస్ట్ చెప్పుకోవడానికి ఉంటుంది. ఈ ప్రభుత్వం ఎంత శాతం ఇచ్చింది? వీళ్ళు ఎంతసేపు మాకు ఫ్రీ పబ్లిసిటీ, వాళ్ళకి పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకోవడానికి ఫ్రీ, టీవీల్లో యాడ్లు ఇచ్చుకోవడానికి ఫ్రీ, మేము చేసాము అని చెప్పని చెప్పుకోవడానికి సొంత ఛానల్ ఉంది, సొంత న్యూస్ పేపర్ ఉంది. టోటల్గా వాళ్ళు ఏం చేయకపోయినా చేసాము అని చెప్పానని జనాల్లోకి ఫ్రీగా వెళ్తుంది.
అదే.
ఎస్,
బ్రదర్ అంటే ఈరోజు చూసారు ఎ- ఎవరైతే ఎంపీ కేశినేని నాని గారు TDP ని వదిలేశారు. దాదాపు జగన్ని కలిసిన తర్వాత కూడా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు ఈ రోజున. ఎలా అనిపిస్తుంది అలా ఏం చెప్తారు?
చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉందండి. ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలోకి వెళ్ళి ఈ నాయకుల్ని విత్ ఇన్ సెకండ్స్ డేస్లో ఆయన ముందు నుంచి ఇది చేస్తున్నారని చెప్పని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలోకి వెళ్ళి ఎమ్మటే ప్రెస్ మీట్ పెట్టి అలా మాట్లాడటం అనేది చాలా కరెక్ట్ కాదు. అసలు అది చాలా రాంగ్ పద్ధతి అది మాట్లాడటం కూడా. ఇప్పుడు ఏ నాయకుడైనా ఏదైనా ఆశించి పక్క పార్టీలోకి వెళ్తాడు. ఈయన నిజంగా నేను ఇండిపెండెంట్గా గెలుస్తాను అని చెప్పని సవాళ్ళు విసిరి నిజంగా ఈయనకి నిజంగా ప్రజల మీద ఆదరణ, ప్రజలకి ఏదో చేయాలి అని చెప్పని ఆలోచన ఉండుంటే కనుక ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంటే కనుక మేము సపోర్ట్ చేసేవాళ్ళం. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయకుండా ఇప్పుడు వెళ్ళి పక్క పార్టీలో చేరి ఇప్పుడు ఇప్పటిదాకా ఏ పార్టీ అయితే ఆయనకి అధికారం ఇచ్చిందో, ఏ పార్టీ అయితే ఎంపీ గారికి ఆ స్థానం ఇచ్చి ఆ భారతదేశంలో ఒక గుర్తింపు తీసుకొచ్చిందో ఎంపీగా, ఎమ్మటే ఆ పార్టీ నుంచి పక్క పార్టీకి వెళ్ళి ఆ పార్టీకి యాంటీగా మాట్లాడటం అనేది చాలా తప్పండి, చాలా నీచం కూడా ఇది.
అదే. బ్రదర్ అంటే ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉంది? ఈ ప్రభుత్వంలో దాదాపు సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారు, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారని చెప్తున్నారు కదా! ఏం చెప్తారు?
సచివాలయాలు ఉద్యోగాలు ఇచ్చారండి.
ఇప్పుడు ఒక కుటుంబం ఉందండి, ఒక కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు మినిమం తక్కువలో తక్కువ ఎవరైనా ఉంటారు, భార్య బిడ్డ పిల్లలు. ఆ భార్య బిడ్డ పిల్లలు ఉన్న వాళ్ళకి నువ్వు ఐదు వేలు పదివేలు ఉద్యోగం ఇస్తే వాళ్ళకి ఏ రకంగా సరిపోద్ది? నెలకు వచ్చేసరికి కరెంటు బిల్లు ఉంది, మొన్నటిదాకా ఆరు వందలు కట్టేవాళ్ళు ఈరోజు పన్నెండు వందలు పదమూడు వందలు కట్టాల్సి వస్తుంది. ఏ రకంగా బతుకుతారు? బియ్యం బస్తా ఉంది, మొన్నటిదాకా బియ్యం బస్తా ఎంత రేటు ఉంది, ఇప్పుడు అదే బియ్యం బస్తా ఎంత రేటు ఉంది. అలాగే ఆయిల్ ఉంది, ఒక ఇంట్లో రోజు ఎవరైనా వంట చేసుకుంటారు, తింటారు, ఆయిల్ రేటు ఉంది, ఆ ఆయిల్ రేటు ఏ రేటు నుంచి ఏ రేటుకి వెళ్ళింది? కందిపప్పు ఉంది, ఏ రేటు నుంచి ఏ రేటుకి వెళ్ళింది? ఇంకా అసలు ఇదే ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు నువ్వు వాలంటీర్లకు ఇచ్చి ఉద్యోగంలో చేస్తే ఒక కుటుంబం బతకగలదా? దానికి సమాధానం చెప్పమని చెప్పండి ఎవరినైనా. ఒక కుటుంబం బతకగలదా? నువ్వు ఇచ్చే పదివేలకి వాలంటీరు తన కుటుంబాన్ని పోషించుకుంటాడు అని చెప్పని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. అదంతా మీ భ్రమ, మీ ఊహ.
సో బ్రదర్, అంటే ఈరోజు ఉద్యోగస్తులందరికీ న్యాయం చేశాను, అడిగినవన్నీ ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నాడు. అయినా సరే ఈరోజు అంగన్వాడీలు కానీ లేకపోతే మున్సిపల్ కార్మికులు రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తున్నారు కదా, ఎందుకు అనుకోవచ్చు?
రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారండి, కానీ వాళ్ళు చేసే ధర్నాలు ఈ ప్రభుత్వం పట్టించుకోదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం అన్నట్టు కనుక అన్ని పథకాలు వెళ్ళి అందరికీ మంచి చేసి ఆయన అడిగిందల్లా ఇస్తూ ఉంటే ఇలా జనాలు రోడ్ల మీదకి వచ్చి రోజులు రోజులు తరబడి ధర్నాలు చేయరు. అమరావతి రైతులు రోజు రోజులు వచ్చి పాదయాత్ర రెండు సంవత్సరాలు పాదయాత్ర చేయరు. ఏంటి అంగన్వాడీ చూడండి ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు. నిన్న కాక మొన్న మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు, కనీసం పట్టించుకున్నారా? పట్టించుకోలేదు. మొన్నటిదాకా వాళ్ళని ఇదే ఎవరైనా ఇంటి ముందుకెళ్ళి మీకు నెలకి చెత్త పన్ను కట్టకపోతే కనుక ఆ చెత్త అక్కడే వదిలేసి రండి అని చెప్పని అన్నారు. ఇప్పుడు మరి వాళ్ళకి ఉద్యోగాలకి వాళ్ళు జీతాలు పెంచమని అడుగుతున్నారు, అలాగే పర్మనెంట్ చేయమని అడుగుతున్నారు. ఈ రెండిట్లో ఏది చేయకపోగా వాళ్ళు అలా ఓ పక్కన పెట్టేశారు. దీని అందరికీ ఎవరు సమాధానాలు చెప్తారు? దీనికి ఎవరు సమాధానాలు చెప్పరు. ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నది ఎవరు కూడా పట్టించుకోరు. ఎంతసేపు వాళ్ళు పథకాలు ఇచ్చారు, పథకాలు ఇచ్చారు, పథకాలు ఇచ్చారనే చెప్తున్నారు. ఇచ్చినట్టు పథకం ఎక్కడ ఫ్రీగా పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకోవడం కాదు. పబ్లిక్లోకి ఇప్పుడు మీరు మీడియా అండి, పబ్లిక్లోకి వెళ్ళి అడుగుతున్నారు, మీకు పథకాలు వస్తున్నాయని చెప్తున్నారా లేదని చెప్తున్నారా?
అదే
వందకి తొంభై తొమ్మిది శాతం కూడా పథకాలు రావట్లేదనే చెప్తారు. ఆ ఒక్కడు కూడా వాళ్ళ కార్యకర్త చెప్పేది వస్తున్నాయని చెప్పానని.
అదే సో బ్రదర్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇస్తా గెలి గెలిస్తే ఇన్ని హామీలు ఇస్తాను, నెరవేరుస్తానని చెప్పి అంటున్నాడు. మరి ఎంతవరకు నమ్మకం ఉంటుందంటారు? ఏం చెప్తారు దానికి అసలు?
అంటే ఇప్పుడు ప్రజలకి నమ్మకం ఉంటే ఓటేస్తారండి. ఆల్రెడీ ఇదివరకు చంద్రబాబు నాయుడు గారిని చూశారు. ఇప్పుడు సగానికి సగం మంది చాలా బాధపడుతూ ఉన్నారు. అనవసరంగా మనం ఆ వయసులో ఆయన అంత ఇబ్బంది పెట్టి ఓడించి జైలు పాలు, ఆయన ఏ తప్పు చేయకుండా కూడా ఆయన జైలు అనుభవించాడండి. ప్రజలు ఇంకా మంచి ప్రేమ ఆదరణతో నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని, పార్టీని కూడా గెలిపిస్తారని చెప్పనని ప్రతి ఒక్క ప్రజలు కూడా అదే మాట అంటా ఉన్నారు.
అంటే ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఎవరు కూడా హర్షించట్లేదు, అసలు ఓడిపోతారు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. దానికి ఏమంటారు అసలు?
కేవలం ఇవన్నీ ఆరోపణలు మాత్రమే అండి. వాళ్ళల్లో భయాలు పుట్టే సీట్లు మారుస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గం తీసుకున్నాం, మల్లాది విష్ణు గారిని తీసి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఇచ్చారు. నిజంగా వాళ్ళు అన్నట్టు మేమే అధికారంలోకి వస్తాము, మాకు ఎలాంటి భయం లేదు, మేము one seventy five by one seventy five అని చెప్పని అన్నారు. ఎందుకు అభ్యర్థుల్ని మార్చాలి? అసలు ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారిని మార్చేద్దాం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల్ని మార్చి ఏం ఉపయోగం ఇంకా
అదే
చెప్పండి?
అంటే ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు?
ఈ ఎన్నికలు అయితే చాలా క్రిటికల్గా ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు వాళ్ళు అన్నట్టే one seventy by one seventy five by one seventy five అన్నారు, వారు వన్ సైడ్ రివర్స్లో తెలుగుదేశం వైపు రాబోతా ఉంది ప్రజలందరూ కూడా.
పేరు
నా పేరు తాటి సుబ్బరాయుడు, రాష్ట్ర BCCL vice president.
ఏం చేస్తారు? Okay
party నలభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పార్టీలోనే ఉన్నాను.
ఓకే సార్, ఒక్క నిమిషం.
పార్టీ
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూశారు మీరు, దాదాపు నాలుగున్నర ఏళ్ళ నుంచి చూస్తున్నారు. ఒక పక్క ఆయన చెప్తున్నాడు అన్ని రా గ్రామాల్లో కూడా అభివృద్ధి చేస్తూ కూడా ఈరోజు మార్కెట్ యార్డులు కూడా ఎంతవరకు కూడా డెవలప్ చేస్తూ వచ్చాం, నాడు నేడు ద్వారా చెప్తున్నారు. అంటే మీరు మార్కెట్ యార్డులు చైర్మన్ చేశారని చెప్పి తెలుస్తుంది గతంలో. మరి అప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉంది? అసలు దళారీ వ్యవస్థను నిర్మూలించామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు, ఎలా ఉన్నారు?
మార్కెట్ యార్డ్ను డెవలప్మెంట్ చేసింది ఏమీ లేదు. ఓన్లీ వాళ్ళ సొంత పార్టీలకు రెడ్డి గారి సంబంధం, కాపు వర్గ సంబంధానికే ఇచ్చుకున్నారు కదా తప్ప ఒక్కరికి కూడా బీసీలకంటూ చేసింది లేదు. బీసీలలో చేసింది ఒక చంద్రబాబు నాయుడే, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఒక బీసీలకు న్యాయం జరిగింది. కానీ ఇలాంటి అనవ అవినీతి పరులకు ఇంకా తావు ఇవ్వకుండా ఈసారి తెలుగుదేశానికి అందరూ బీసీలు అందరూ సమైక్యంగా అందరూ కలిసి కృషి చేయాలని మేము అనుకుంటున్నాం. నా తాపత్రము, నా పార్టీలో ఇంతవరకు బీసీలు ఇంకా కొంతమంది మోసపోయారు. ఇప్పుడైనా తెలుసుకొని బీసీలు అందరూ రావాలి, వస్తే తెలుగుదేశాన్ని అఖండ మె మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము.
అంటే ఎందుకు సార్ ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎందుకు కోరుకుంటున్నారు అసలు? ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్నాడని చెప్పి కానీ, లేకపోతే లక్ష ఆరు లక్షల కోట్లు దోచుకున్నాడని చెప్పి ఆయన మీద పుస్తకాలు వేశారు. ఈరోజు మొన్న స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి చేశాడని చెప్పి ఆయన జైలుకి పంపించడం, ఇలాంటివి జరిగిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీని ఎందుకు కోరుకుంటారు అసలు? ఏం ఏం చెప్తారు?
ఈరోజు ప్రజలే చూశారు చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు అని. ఆ అవినీతిపరుడు ఏందో జనాలకు తెలిసింది. ఈరోజు చంద్రబాబు అంటే స్టేట్ స్టేట్ మన భారతదేశం ఇతర దేశాల్లో కూడా తెలిసిపోయింది చంద్రబాబు నాయుడు వాల్యూ. ఇప్పుడు తెలిసింది చంద్రబాబు నాయుడు విలువ ఏందో అందరి జనాలకు అందరికీ. ఇప్పుడు ఆ రోజు అవినీతి చేసింది వాళ్ళు. ఈరోజు తెలుగుదేశంలోనే ఒక అందరూ ఎదురు చూస్తున్నారు తెలుగుదేశం రావాలా, పేదలందరూ ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఛార్జీలు పెంచారు, బస్ ఛార్జీలు పెంచారు, కరెంటు బిల్లులు పెంచారు, అనవసరంగా బీసీలు అందరూ ఎక్కడ చూసినా అణగదొక్కుతూ ఉన్నారు. ఈ బీసీలు అంటేనే వాళ్ళు కొట్టండి చేయండి అంటున్నారు. చాలా వరకు చంపారు, ఒక యాదవ్ని కూడా చంపారు బీసీలలో. అలాంటిది మేము కూడా ఈసారి తెలుగుదేశం వస్తే మా కథ ఏదో మా చంద్రబాబు నాయుడు మాకు కూడా కొంచెం అవకాశం ఇస్తే మేము కూడా ఆ విధంగా చేయాలని ఉన్నాం. కాకపోతే మేము మా చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణ ఒక పద్ధతితో మనం చేయాలని కానీ ఇలాంటి దుర్ దౌర్భాగ్యాలు చేయొద్దు, మనం ఒక నిజాయితీగా ఉండాలా, ఒక నీతి పరంగా ఉండాలని చెప్పి మా చంద్రబాబు చెప్పారు, మాకు నేర్పించారు. అందుకని మేము ఎప్పుడే కానీ పార్టీని వదిలి కానీ పోలేదు. ఈరోజు పార్టీలో మేము అందరం ఉన్నామంటే ఆ నిజాయితీ, ఆ క్రమశిక్షణ ఉంది కాబట్టి మేమందరం పార్టీలో ఇప్పటికి కూడా ముప్పై ఏళ్ళైనా మేము పార్టీలో ఉన్నాము. అందుకని మేము ఇంకా ఇంకా బీసీలను చేర్చేదానికి కూడా మేము మా ఎంతో మేము ప్రయత్నం చేస్తాం.